No rush, go on, move dumb. Back and forth, push and shove. Make your peace and love turn to peace and gloves. Now you gotta do a run up.
Hello friends, welcome back to mahipeta channel. So ఈరోజు వచ్చేసి మేము అనంతపురం నుంచి గూగూడు కులాయప్ప స్వామిని దర్శనం చేయించుకునడానికి ఫైనల్గా మనము గూగూడుకు రీచ్ అయిపోయాం. సో ఇక్కడ ఆర్చ్ దగ్గరే వెహికల్స్ ఆపేస్తారు. సో అక్కడి నుంచి మనం నడుచుకుంటా వెళ్ళాలి. ఇక్కడంతా మనకు జాతరకు షాప్స్ పెట్టారు. సో అన్నీ చూపిస్తాను రండి. ఇక్కడ లేడీస్కు కావాల్సిన ఐటమ్స్, కొలంబస్, జాయింట్ వీల్, ఇలా చిన్నపిల్లలకు బొమ్మలు, సో ఇలా చాలా ఉన్నాయి. ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ అలా చాలా ఉన్నాయి. సో తినడానికి పానీపూరి, సో అలా చాలా ఉన్నాయి. చాలా ఉన్నాయి తిరగడానికి. జైంట్ వీల్, కొలంబస్ అలా చాలా ఎగ్జిబిషన్ రైడ్స్ ఉన్నాయి. కులాయప్ప స్వామి బ్రహ్మోత్సవాలు 19th వరకు జరుగుతున్నాయి. ఈ స్వామిని దర్శించుకోవడానికి చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా వస్తారు. ఈ స్వామికి చక్కెరను నైవేద్యంగా ఇస్తారు. ఇక్కడ స్వామి ఫోటోలు, అలాగే స్వామికి సమర్పించుకోవడానికి వెండి గొడుగులు అమ్ముతున్నారు. మేమైతే దర్శనానికి వెళ్ళి రావడానికి 1 అవర్ పట్టింది. మేము ఫ్రైడే వెళ్ళాం కాబట్టి జనాలు చాలా ఉన్నారు. ఇక్కడికి హిందూస్, ముస్లిమ్స్ వస్తారు కాబట్టి మేము ఫస్ట్ ఆంజనేయ స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళాము. ఆంజనేయ స్వామి దర్శించుకున్నానికి తర్వాత మేము కుల్లాయప్ప స్వామిని దర్శించుకున్నాము. మేమైతే కులాయప్ప స్వామిని దర్శనం చేసుకొని బయటికి అగ్నిగుండం దగ్గరికి వెళ్ళిపోయాము.
Hi, my name is Ruthvik Reddy. Please subscribe to Mahipeta channel.
నా పేరు Loukya. Please Mahipeta channel subscribe చేసుకోండి.